అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగానికి తిలోదకాలిస్తూ రెడ్ బుక్ రాజ్యాంగానికి తెరలేపి ఆంధ్రప్రదేశ్లో తీవ్రమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి పరిస్థితులను తలెత్తిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో YSR Congress Party శ్రేణులకి అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి పౌరుడికి YSR Congress Party పిలుపునిచ్చేది ఏంటంటే, ఇలాగే ప్రశ్నించకపోతే, ప్రశ్న లేకపోతే అభివృద్ధి లేదనేటటువంటిది మనకున్నటువంటి ప్రాథమిక సూత్రం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నించండి. ఎందుకంటే ఈరోజు ఉన్మాదం, ఉల్లంఘనలు, రాజ్యాంగ ఉల్లంఘనలు మాత్రమే ఊపిరిగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా ఈ ప్రభుత్వం నడుస్తూ ఎంత భయంకరమైనటువంటి భయానకమైనటువంటి పరిస్థితులను రేకెత్తిస్తుందో మనం గమనిస్తున్నాం. మహిళలపై దాడులు, పేదలకు అన్యాయం, వాళ్ళకి రావాల్సింది ఒక్కటి కూడా లేదు. ఇంగ్లీష్ మీడియం ఈ విద్య ఎత్తేశారు. ఎక్కడ చూసినా సంక్షేమ పథకాలు మొత్తాన్ని రద్దు చేశారు. ఏ ఒక్కడి చేతిలో కూడా డబ్బులు లేవు. ఎవరిని కూడా కనీసం లెక్క చేయకుండా కేవలం కక్షకి ఎంత విచిత్రం అండి. ఆంధ్రప్రదేశ్లో రోజుకొక మహిళ మీద దాడి జరుగుతూ, రోజుకొక మానభంగం, రోజుకొక హత్య జరుగుతుంటే వీటిని పట్టించుకోకుండా ఎవడో ఆర్జీవీ ఎప్పుడో ఒక పోస్ట్ పెట్టాడంట, ఒక సినిమా దర్శకుడిని అరెస్ట్ చేయడానికి పోలీసులు తరలి వెళ్తున్నారు తప్పితే అసలు ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నటువంటి చరిత్ర మీద ఏ చర్యలు తీసుకుంటున్నారు? ఈ ఇక్కడ ఉన్నటువంటి విద్రోహ శక్తులను కట్టడి చేయడానికి ఏ విధమైనటువంటివి చేస్తున్నారు? భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నామండి. నాకు తెలిసినంత వరకు ఒక పెద్ద ఆయన వాపోయాడు, ఏంటయ్యా ఆంధ్రప్రదేశ్లో ఇలాగైపోయింది, ఊరికొక్కడే పోలీసు ఉండాలి, ఊరికొక్కడే రౌడీ ఉండాలి, వాడు పోలీసోడు అయ్యి ఉండాలన్న విక్రమార్కు డైలాగులో లాగా ఇప్పుడు పోలీసులే ఎక్కడికక్కడ కిడ్నాపులు చేయడం ఏంటి, ఉల్లంఘనలు చేయటం ఏంటి, రాజ్యాంగ ఉల్లంఘనలు, కక్షపూరితమైనటువంటి ప్రభుత్వం చెప్పుని చేతల్లో ఉంటూ ప్రభుత్వం చెప్పినట్లుగా కేసులు పెట్టడం ఏంటి, జనాలను వేధించడం ఏంటి అని ఆయన వాపోయాడు. నా ఇన్ని సంవత్సరాల చరిత్రలో నేను ఎప్పటి వరకు చూడలేదని ఒక రిటైర్డ్ ఉపాధ్యాయుడు బాధపడుతున్నాడంటే ఎటువంటి పరిస్థితులు తలెత్తుతున్నాయో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజ్యాంగ ఉల్లంఘనల్ని ఈ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగానైనా సరే స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు గొంతు విప్పి జరుగుతున్నటువంటి ప్రతి అన్యాయాన్ని ప్రశ్నించవలసిందిగా కోరుతూ, ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి అంతం పలకాలని కోరుతూ ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.